నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గురజాల నియోజకవర్గం మాచవరం మండలం కొత్తపాలెం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన ఏసురాజు, జశ్వంత్ అనే ఇద్దరు విద్యార్థులు ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు మరణించారు. వారి పార్థివ దేహానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అంతిమ సంస్కారాలకు గాను ఆర్థిక సాయం అందించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు శివయాదవ్, మాచవరం సర్పంచ్ నరేష్, వంకాయల రమేష్, అంబటి కోటయ్య, వెలిసాల అనిల్, పూసులూరి సేను, షేక్ మాబు, జి అనిల్ మృతి చెందిన కుటుంబాలను పరామర్శించారు.
అమ్మాయి ఏం చదువుతుంది?
మూడోవాడు
ఒక్కడే. ఆ అమ్మాయి ఒకటి.
బాయికా ఎప్పుడు పోరు ఈ పిల్లగాళ్ళు అసలు. ఆ బాయికా పోయేవాళ్ళు కాదు. దానికి పోయేదంటే వాళ్ళు కూడా అసలు బాయికి మనం వచ్చే దావలు ఉందండి ఇలా బాయి.
మన శివాలయం పక్కన పట్ట అన్నమాట.
ఇక్కడ మనం మాట్లాడుకుంటే
ఎంటర్ అయ్యేటప్పుడు కూడా నువ్వే చూసుకోవాలిగా, నువ్వు అదే పెడితే వాళ్ళు చిన్నపిల్లలు.